కూరగాయలు అమ్మే రోబో సోషల్ మీడియాలో వైరల్. ఏఐ సృష్టించిన మరో వింత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పుణ్యమా అని సోషల్ మీడియాలో రోజుకో వింత వెలుగు చూస్తున్నది. తాజాగా ఓ రోబో సంతలో కూరగాయలు అమ్ముతున్న విజువల్స్ నెట్టింట వైరల్ అవుతుంది. కూరగాయల మార్కెట్కి వచ్చిందంటే ఇక రేపు ఇంకేం చేస్తుందో ఇంకేం చేస్తుందో మరి అవ్వా. ఇగో కూర్చోబెట్టిందిగా ఓ చీర కట్టిపోయలే మరి, ఓ చీరో ప్యాంట్ షర్టో ఎత్తు అయిపోయా. పేరు ఆడోళ్ళ పేరు పెట్టిండ్లా, ఈ రోబోకు మొగోళ్ళ పేరు పెట్టిండ్లా? ఏలియన్లు ఎక్కువ ఉండే వాళ్ళని చిన్న పోరాలను చూస్తే టక్కున భయపడి దడుచుకొని చచ్చేటట్టు. ఆ కళ్ళు ఇంకేమన్నా మంచిగా తీర్చిదిద్ది ఓ డ్రెస్ ఎత్తే బాగుండు కదా. ఏమమ్ముతుంది ఇవి? అవి అవి కదా ఇవి కందగడ్డ, కందగడ్డ అమ్ముతుంది. వంట చేయడంలో, ఇంటిని శుభ్రపరచడంలో, పరిశ్రమల్లో బరువులు ఎత్తడంలో సహాయపడే రోబోల గురించి మనకు తెలిసిందే. వ్యవసాయ రంగంలోనూ నాట్లు వేయడానికి, పంటలు కోయడానికి సైతం అవి ఉపయోగపడుతున్నాయి. ఇక తాజాగా అచ్చం మనుషుల లెక్కనే సంతలో కూరగాయలు అమ్మే హ్యూమనాయిడ్ రోబోట్ కూడా వచ్చేసింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఆ ప్లేస్ ఎక్కడో తెలియదు కానీ అక్కడ సంత జరుగుతుంది. వ్యాపారులు కూరగాయలు, ఆకుకూరలు, వివిధ వస్తువులు అమ్ముతున్నారు. వ్యాపారుల పక్కనే రోబో కూడా చిలగడ దుంపలు, బంగాళదుంపలు, కూరగాయలు, ఆకుకూరలు అమ్ముతుండడం అందరినీ ఆకట్టుకుంటుంది. అయితే అది ఒరిజినల్ కాదు, ఎడిటెడ్ వీడియో అని కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కావచ్చు, ఎడిట్ వీడియో కావచ్చు ఇది. ఇది కాదు, ఈ దిశ పేపరు ఆంధ్ర పేపరా తెలంగాణ పేపరా? చిలకడ దుంపలాట, కందగడ్డ అంటాం రా అయ్యా మనం. చిలకడ దుంపలేంది? చిలకడ దుంపలు బంగాళదుంప ఆట, ఆలుగడ్డ అంటాం రా నాయన మనం. నువ్వు లేని అంత ఈ ఆంధ్ర యాస రాసుకత్తే బంగాళదుంపాట, చిలకడ దుంపాట. ఏంది చిలకడ దుంపలు, బంగాళదుంపలు, కందగడ్డ, ఆలుగడ్డ? భాష మార్చరా, ఆ యాస మార్చరా ఆదుర్రి. ఎక్కడో లేనిది వీడియో రాసుకొచ్చిండు, ఎడిట్ వీడియోది వీడు రాసుకొచ్చిండు, సంతలో కూరగాయలు అమ్ముతున్న రోబో అని.